ఓం srikrishna పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Nitya Jeevitamlo Bhagavadgita 525వ భాగం 18వ అధ్యాయం Moksha sanyasa yoga. నిన్న 43వ శ్లోకంలో క్షత్రియ ధర్మ కర్మలను గురించి చెప్పి స్వామి ఈ 44వ శ్లోకంలో వైశ్యాశూద్రుల యొక్క స్వభావజనిత కర్మలను గురించి నిరూపిస్తూ ఉన్నారన్నమాట. ఏమంటున్నారు స్వామి? కృషి గోరక్ష వాణిజ్యం వైశ్యకర్మ స్వభావజం పరిచర్యాత్మకం కర్మ శూద్రస్యాపి స్వభావజం అంటున్నారు స్వామి. వ్యవసాయము, గోరక్షణము, వర్తకము వైశ్యులకు స్వభావజనితంగా కలిగినటువంటి కర్మలు. సేవా కర్మలు శూద్రులకు స్వభావంగా ఏర్పడిన కర్మలు అంటున్నారు ఇక్కడ. పరిచర్యాత్మకం కర్మ శూద్రసాపి స్వభావజం అంటే ఏంటంటే పరిచర్య చేసే పని శూద్రునికి స్వభావజనితమై ఉన్నది. ఇక్కడ స్వభావమే, కులం కాదు, మళ్ళీ కూడాను వర్ణం కాదు, స్వభావజనితమైందే అన్నమాట. ఇక్కడ శూద్రస్యాపి అని చెప్పడం వల్ల పరిచర్య అనేది శూద్రులకు మాత్రమే కాదు, అన్ని వర్గాలకు చెందిందే, అంటే అనుసరించదగిందే, అన్ని వర్గాల వాళ్ళు అనుసరించదగిందే అని అర్థం అనమాట. Not only శూద్రులు, అన్ని వర్గాల వాళ్ళు కూడా అనుసరించదగినదే అని ఇక్కడ అర్థం అనమాట. అయినా ఇది శూద్రునికి స్వభావ సిద్ధమై వచ్చింది. స్వభావం ప్రకారం వాడి పుట్టుకతో వాడి వాసనా బలం, లోపల ఉన్నటువంటి వాడి వాసనలు, వాడి యొక్క ప్రారంభంలో ఉన్నటువంటి ఆ స్వభావ జనితమైంది కాబట్టి, స్వభావ సిద్ధంగా వచ్చింది కాబట్టి మామూలుగా వాడు సేవా కార్యం చేయడంలో వాడికి వాడే సాటి అనేటువంటి అర్థం కూడా మనం ఇక్కడ తీసుకోవచ్చు అనమాట. శూద్రులకి సేవా చర్య అని చెప్పడంతో అందరికీ అన్ని వర్గాల వారికి సహాయపడే పనిని వానికి అప్పగించబడింది ఇక్కడ అన్నమాట. కృషి, గోరక్షణ, వాణిజ్యం ఈ మూడు కూడా వైశ్యకర్మలని చెప్పినప్పుడు ఆ మూడు వృత్తులు మాత్రమే కాదు, ఆ మూడు వృత్తులకు సంబంధించిన అన్ని కర్మలు కూడా అందులో చేరతాయన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఆ మూడు వృత్తులకు సంబంధించిన అన్ని కర్మలు కూడాను వాళ్ళ యొక్క లిస్టులోకే వస్తాయి, వైశ్యుల యొక్క లిస్టులోకే వస్తాయి అన్నమాట. సరే, ఎలాగైతేమి ఇవన్నీ కూడా స్వభావజనితమే అన్నది మాత్రం మన మైండ్లోంచి పోకూడదనమాట. ఈ గుణకర్మలన్నీ కూడాను, కర్మలన్నీ కూడాను ఈ విధంగా అలాట్ చేసి పెట్టినటువంటి కర్మలన్నీ కూడాను స్వభావజనితమైనవే అన్నటువంటి కాన్సెప్ట్ మాత్రము స్వభావమే కానీ పుట్టుకతో కాదు అన్నది మాత్రం మనం గట్టిగా మన మనసులో నిలవాలన్నమాట. మొదటి ఇద్దరికి అంతరంగ స్వభావం చెప్పబడింది. ఏంటి అంతరంగ స్వభావం? బ్రాహ్మణికి శమము, దమము, తపస్సు, శుచిత్వము, సహనము మొదలైనటువంటివి కర్మలుగా, అంటే అంతరంగ స్వభావాన్ని మొదటి బ్రాహ్మణుడికి చెప్పబడితే, ఇక శూరత్వము, తేజస్సు, ధైర్యము, సామర్థ్యం ఇవి కూడా అంతరంగ స్వభావాలే అనమాట. కాబట్టి ఈ బ్రాహ్మణుడికి ఆ క్షత్రియుడికి చెప్పినటువంటి ఆ స్వభావం ఏంటంటే అంతరంగ స్వభావం అనమాట అది. ఈ తక్కిన ఇద్దరికి కూడాను బహిరంగ వృత్తులు చెప్పబడ్డాయి. ఏంటవి? మనకి ఇప్పుడు చెప్పిన కృషి, గోరక్షణం, వాణిజ్యం, వైశ్యం ఇవన్నీ కూడాను బహిరంగ వృత్తులు అనమాట. ఇక్కడ మామూలుగా ఒక్కరవ లెక్క ప్రకారం చూస్తే బ్రాహ్మణుడికి 9 కర్మలు, క్షత్రియుడికి 7 కర్మలు, ఆ వైశ్యునికి వచ్చి 3 కర్మలు, శూద్రునికి 1 కర్మగా చెప్పబడింది అనమాట. అంటే ఆ కర్మలు తగ్గే కొద్దీ గొప్పతనం కూడా తగ్గింది అని మామూలుగా జనాంతికంగా అనుకుంటూ ఉంటారనమాట. ఇప్పుడు అసలు ఈ తమో గుణం అన్నది శూద్ర లక్షణము. గుణము జాతి కాదు, కులం కాదు. తమో గుణం అన్నది శూద్ర లక్షణం అనమాట. వాడు ఏ జాతిలో పుట్టినా, వాడు తమో గుణం కలిగిన వాడు బ్రాహ్మణుడుగా పుట్టినా, క్షత్రియుడిగా పుట్టినా, లేకపోతే వైశ్యుడిగా పుట్టనీగాక, ఏ జాతిలోనైనా పుట్టనీగాక అతను బానిస బతుకే బతుకుతాడనమాట. వాడు శూద్రుడి కిందనే తమస్సు ఉన్నటువంటి వాడు ఏ కులంలో పుట్టినా వాడు శూద్రుడి కిందనే పరిగణింపబడతాడు. జీతం తీసుకుని నౌకరీ చేసే వృత్తిని ఏమంటారంటే స్వవృత్తి అని స్మృతికర్తలు చెప్తూ ఉంటారనమాట. కాబట్టి అమూల్యమైనటువంటి ఆ ఆత్మ గౌరవాన్ని అల్ప వస్తువుకై అమ్ముకోవడం శూద్ర లక్షణం అనేది కూడా స్మృతిలో అక్కడక్కడ చెప్పబడింది అనమాట. మామూలుగా మనము ఈ సోషలిస్టిక్ సమాజంలో చూసినట్లయితే ప్రపంచమంతా శ్రామిక వర్గమే ఎక్కువ ఉంటారు. ఈ వైశ్య, శూద్ర, వైశ్య, బ్రాహ్మణ, క్షత్రియుల కంటే కూడాను వర్కింగ్ క్లాసే ఎక్కువగా ఉంటారన్నమాట. శ్రామిక వర్గమే ఎక్కువగా ఉంటారన్నమాట. మామూలుగా not only India, అమెరికాలో కూడా చూడండి, ఎక్కడైనా సరే ఆ వర్గం వాళ్ళే చాలా ఎక్కువగా ఉంటారన్నమాట. నాకు శక్తి ఉంది, సమాజానికి నా అవసరం ఉంది, నా పనిని ఉపయోగించుకోండి అనేటువంటి వ్యక్తిని ఇక్కడ శూద్రుడు అంటాడని మనం సోషలిస్టిక్గా అర్థం తీసుకోవచ్చు అనమాట. ఆధునిక కాలంలో మానవునికి ఉన్న గొప్ప విషయం ఏంటంటే ప్రతి పనిని, ప్రతి వ్యక్తిని కూడాను గౌరవించడమే. ప్రతి వృత్తిని, ప్రతి వ్యక్తిని, ప్రతి పనిని కూడాను గౌరవించడమే మన ఆధునిక కాలంలో ఉన్నటువంటి గొప్ప విషయం అన్నమాట. ఎవరి గౌరవం వాళ్ళకు ఉంటుంది, వారి గౌరవాన్ని పరిరక్షించాల్సినటువంటి బాధ్యత అందరికీ ఉందన్నమాట. వ్యక్తి అనేవాడు ప్రథమంగా మానవుడు.
అర్థమైందా? మానవుడుగా వాడు దేశ పౌరుడిగా వాడికి ఆ వ్యక్తికి ఎల్లవేళలా అతని గౌరవం అతనికి ఉంటుందన్నమాట. భగవద్గీతను కూడా మనం ఏంటంటే కాలానుగుణంగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ భగవద్గీత ఈ 4 జాతులను చెప్పి కర్మ స్వభావం అని ఒక ముద్ర వేసినందువల్ల స్వభావజనితంగా స్వభావపరంగా వాడి యొక్క ఏ గుణాలైతే అతనికి ఉన్నాయో అతడు ఆ జాతి అతనిని ఆ జాతి కిందకి కేటగరైజ్ చేయాలన్నది మనం ప్రస్తుతం భగవద్గీతను అర్థం చేసుకోవాల్సినటువంటి రీతి అనమాట. స్వభావం అనేది అప్పటికప్పుడు వచ్చేది కాదు, అది పూర్వ జన్మ సంస్కారం వల్లనే వస్తుంది. ఆ స్వభావం బ్రాహ్మణ స్వభావం అయినా, క్షత్రియ స్వభావం అయినా, వైశ్య స్వభావం, శూద్ర స్వభావం అయినా ఎన్నో జన్మల నుంచి ఆ క్యారీ అవుట్ చేయబడినటువంటి ఆ యొక్క వాసనా బలము అవి అన్నమాట, సంస్కార బలం అన్నమాట అది. అయితే ఒకటి మాత్రం ఉంది అక్కడ సౌలభ్యం. ఏంటి ఆ సౌలభ్యం అంటే ప్రయత్నం వలన ఆ గుణాలను మార్పు చేసుకోవచ్చు. ప్రయత్నించి ఆ తమో గుణాన్ని రజోగుణంగా, రజోగుణాన్ని ఆ సత్వగుణంగా మార్చుకునే అవకాశము మనిషికి ఉందన్నమాట. ఇప్పుడు వ్యవసాయదారుడు ఉన్నాడు, ఒకసారి ఒక ఏదో గోధుమ వరి పంట వేస్తాడు. వాడు కొంతకాలం తర్వాత ఏదో బాగా లాభం వచ్చేటువంటి వేరే విత్తనాలు జల్లి వేరే వ్యవసాయం చేస్తాడు. అప్పుడు వాడికి ఆ పంట ఆ అద్భుతమైనటువంటి ఆ ఫలసాయం వస్తుంది కదా. అలా చేయడానికి రైతుకు ఏం కారణం? రైతు ఆ విత్తనాలను మార్చిపెట్టుకున్నాడు అనమాట. అలాగే మనలో ఉన్నటువంటి ఈ యొక్క ఆ సంస్కారాలని, ఆ యొక్క తమోగుణ సంస్కారాలని గుర్తించి ఆ తమో గుణాలని చాలా ప్రయత్నపూర్వకంగా వాటిని గనక మనము వాటి కొంచెము అధిగమించినట్లయితే ఖచ్చితంగా తమోగుణం నుంచి రజోగుణానికి, మా రజోగుణం సత్వగుణానికి స్వభావానికి కూడా మారేటువంటి అవకాశం ఉంది అన్నది ఇక్కడ మనకి భగవద్గీత ఇస్తున్నటువంటి ఒక గొప్ప ఆశాభావం అన్నమాట. కాబట్టి దీన్నే మామూలుగా మలయాళ స్వామి ఏమంటారంటే ఈ విధంగా ఆ వాసనలు మార్పిడి చేసుకొని బ్రాహ్మణ కర్మ అనేటువంటి ఆ మాటని వాడున్నారన్నమాట మలయాళ స్వామి వారు. కాబట్టి ఈ మన 44వ ఎపిసోడ్లో ఈ యొక్క వైశ్య శూద్రుల యొక్క కర్మల గురించి స్వామి చక్కగా మనకు వివరించారు. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం srikrishna చరణారవిందార్పణం.